Hi, hello, నమస్తే, welcome to hundred T V. నేను మీ యాంకర్ నవీన్. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణం గారు మనతో స్టూడియోలో ఉన్నారు. అమ్మా నమస్తే అమ్మా, welcome to hundred T V.
నమస్తే, thank you.
మా Present జరుగుతున్న Devara విషయంలో రీసెంట్గా ఒక విలక్షణ నటుడని చెప్పుకోవచ్చు, సుమన్ గారు రెస్పాండ్ అవటం జరిగింది. సో దాన్ని మనం ఎలా చూడాలి?
ఇప్పుడు మీరు jr ntr గారిని గుర్తు చేస్తే నాకు ఈ నెల ఇరవై ఏడో తారీఖు జూలు విదిలించుకొని ప్రేక్షక లోకం ముందుకి వస్తున్నటువంటి Devara
ఎగ్జాక్ట్లీ అమ్మా,
ఆ దృశ్యం కనబడుతోంది నాకు. ఎంత అద్భుతంగా ఉంది అంటే, నీ నవ్వుల తెల్లతనాన్ని నాగమల్లి అప్పడిగింది, ఇవ్వద్దు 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 అనేటువంటి పాటలో అత్యద్భుతంగా నటించిన jr ntr గారు ఆ సినిమాల నాటి నుంచి నేటి వరకు కూడా సినిమా సినిమాకి తన యొక్క నటనా ప్రతిభను ఆయన మరింత ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఎస్ అమ్మా,
అది ఆయనలో ఉన్నటువంటి ఆ కళాతృష్ణ, ఆ తాతగారి వంశాంకురము అని మనము నిరభ్యంతరంగా చెప్పుకోవచ్చు.
బ్లడ్
ఎందుకంటే ఆ లెగసీ అలా కంటిన్యూ అవుతుంది. ఏమండి, ఇతను ప్రతి సినిమాకి నెక్స్ట్ సినిమాకి నెక్స్ట్ సినిమాకి మరింత ప్రేక్షకుల్ని అలరిస్తూ తన నటనతోటి, తన ఫైట్స్, తన డైలాగ్స్, తన ఎక్స్ప్రెషన్స్ ఓవరాల్గా మహానటుడి వారసుడు అనేటువంటిది అతను చెప్పకనే అతని ఆన్ the screen అతన్ని తెర మీద చూస్తే అందరికీ అర్థమయ్యేటువంటి విషయం. అలాగే నందమూరి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారిని అభిమానించినటువంటి మనుషులు బహు అరుదుగా ఉంటారు. అలాగే సినిమా పరిశ్రమలో కూడా వారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క టాలెంట్ని ఒక డిక్షనరీ లాగా మైండ్లో పెట్టుకొని వాళ్ళ నట జీవితాన్ని తీర్చిదిద్దుకున్నటువంటి నటులు కూడా చాలామంది ఉన్నారు.
అవునమ్మా,
అలాగే సుమన్ గారు హీరోగా ఎంత హుందాగా ఉండాలి, భగవంతుడిచ్చిన ఆకారము అంత అందగాడు ఆయన సుమన్ గారు.
అవును అవునమ్మా,
అలాగే కరాటేలో ఆయన ఉన్నతమైన ఇది సాధించారు, ప్రతిభ కలిగినటువంటి వ్యక్తి.
అవునమ్మా.
ఆయన హీరోగా అనేక అనేక చిత్రాల్లో చాలా అద్భుతమైన నటనని ప్రదర్శించారు.
కానీ ఈ రోజుకి కూడా గుర్తుండే అన్నమయ్య లాంటి సినిమాలో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అంటే
అవును అవును. అటువంటి సుమన్ గారు ఈ Devara చిత్రం కోసము ఆ మాట్లాడడం అనేటువంటిది jr ntr గారి లాగా యంగ్ హీరోస్కి అదొక బ్లెస్సింగ్. ఏమండి, వారి ప్రశంసలు పొందడం ఒక ఆశీస్సులు పొందినట్టే.
అవునమ్మా, అంతే కదమ్మా.
అంతేకాదు, ఆయన అతన్ని ప్రశంసిస్తూ అట్ the same time అటువంటి ఒక మంచి నటుడితో కలిసి నటించాలి అనేటువంటి కోరిక అంతరంతరాల్లో ఉంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియకనే తెలియపరచటం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి విషయము. ఇలాంటి మంచి నటులందరూ కలిసి ఒక అద్భుతమైన పౌరాణిక చిత్రాన్ని గనక నిర్మిస్తే, అందులో వీళ్ళందరూ నటిస్తే ఆ సినిమా కూడా ప్రజాదరణ ఎన్టీ రామారావు గారి సినిమాలు ఎలా పొందాయో అంతకు వంద రెట్లు ఎక్కువ పొందుతాయి అని నా అభిప్రాయము. We must expect from junior N T R garu such characters he should play. అలాగే వారితో పాటు అనేక మంది మనకు గొప్ప నటులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పౌరాణిక చిత్రం అంటే అనేక మంది నటీనటులు కావాల్సి ఉంటుంది. వాళ్ళందరూ కూడా పాత్రోచితమైనటువంటి పాత్రలు ధరించి అటువంటి చిత్రాలు, దైవీపరమైన చిత్రాలు రావాలి అని కోరుకుందాము. అట్ the same time ఈ రాబోయే Devara ఘన విజయం సాధిస్తుంది.
ఇరవై ఏడో తారీఖు.
అవును, ఆయన అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే ఆ ఘన విజయము నెక్స్ట్ రాబోయే సినిమాకి పునాదిగా ఉంటుంది.
అవును.
నెక్స్ట్ రాబోయే పిక్చరు ఈ Devara కంటే కూడా మరింత గొప్పగా ఉండాలి అని అందరూ ఆశిస్తూ ఉంటారు. అంచేత అటువంటి చిత్రంలో సుమన్ గారు కూడా నటించాలి అనేటువంటి కోరిక వారికే కాదు, చక్కటి చిత్రాల్ని ఆదరించే ప్రేక్షకులు అందరికీ కూడా మనసులో ఉంటుంది. ఏమండి, ఈ సందర్భంగా ఇంకో విషయం ఏమిటంటే, jr ntr గారు ఆయన ప్రతి సినిమాలో తన పాత్రని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ప్రేక్షక లోకాన్ని ఆకట్టుకునేలాగా, న్యాచురల్గా ఉండేలాగా, సహజత్వం ఉట్టిపడేలాగా ఆ పాత్రలో ఇమిడిపోయి నటించటం అనేటువంటిది అది కొందరికే సాధ్యం. అందరూ అనుకుంటారు, ప్రయత్నిస్తారు, కానీ ఆ ప్రయత్నము నూటికి నూరు శాతము ఫలించడం కొందరికే రాసిపెట్టి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
అటువంటి బహు కొద్ది మందిలో శ్రీ jr ntr గారు కూడా ఒకరు.
అందుకని వారి చిత్రం Devara చూడడానికి మనం కూడా రెడీగా ఉందాము.
ఉమ్. తప్పకుండా అమ్మా, ఎందుకంటే Devara అనేది మన తెలుగు పరిశ్రమ నుంచి వెళ్తున్న ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప నటుడు.
ఉమ్, ఉమ్,
N T R fans of course excellent person కాబట్టి, ఎందుకంటే ఎన్నో మూవీస్ చూసాం.
um, um.
సో ఈ Devara కూడా సూపర్ హిట్ అవుతుందని ఆశిద్దాం. అలాగే మన హండ్రెడ్ టీవీ తరఫున కూడా అది సూపర్ హిట్ అయ్యి సక్సెస్ అయ్యి పాత రికార్డ్స్ కూడా బ్రేక్ చేయాలని కూడా మనం ఆశించి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కోరుకుందాం.
Thank you so much.
జై గురుదేవ్.